అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా స్పీకర్ అయ్యన్నపాత్రుడుతో మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పరిపాలన వికేంద్రీకరణతోనే ప్రజలకు సత్వర న్యాయం అంటున్న స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. నర్సీపట్నంలో డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయం ప్రారంభం. వర్చువల్ విధానంలో 77 కార్యాలయాలను ప్రారంభించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఉపాధి హామీ నిధులతో సాగునీటి కాలువలకు సిమెంట్ లైనింగ్ చేపట్టాలని స్పీకర్ సూచన. పరిపాలనను ప్రజలకు మరింత చేరువ చేయాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం వికేంద్రీకరణకు పెద్దపీట వేస్తోందని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. గురువారం నర్సీపట్నంలో నూతనంగా ఏర్పాటు చేసిన డివిజనల్ అభివృద్ధి అధికారి డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కార్యాలయాన్ని స్పీకర్ అయ్యన్నపాత్రుడు రిబ్బన్ కట్ చేసి, శిలాఫలకాన్ని ఆవిష్కరించి లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా ఏర్పాటు చేసిన 77 డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కార్యాలయాలను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా నర్సీపట్నం కార్యాలయం నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా స్పీకర్ అయ్యన్నపాత్రుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో మాట్లాడారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, గతంలో పంచాయతీలకు సంబంధించిన చిన్న చిన్న సమస్యల పరిష్కారానికి కూడా జిల్లా కేంద్రాలకు, జెడ్పీ కార్యాలయాలకు వెళ్లాల్సి వచ్చేదని, ఇప్పుడు డివిజన్ స్థాయిలోనే కార్యాలయాలు ఏర్పాటు చేయడం వల్ల ప్రజలకు, సర్పంచులకు ఎంతో సమయం ఆదా అవుతుందని అన్నారు. ఈ మంచి నిర్ణయం తీసుకున్నందుకు డిప్యూటీ సీఎంకి స్పీకర్ ధన్యవాదాలు తెలిపారు. అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థలో సమితులు ఉన్నప్పుడు జరిగిన ప్రమోషన్ల తర్వాత మళ్లీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ చొరవతో అధికారులకు ప్రమోషన్లు రావడం శుభపరిణామం అని, దీనిపై అధికారులంతా సంతోషంగా ఉన్నారని పేర్కొన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ వేదికగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు డిప్యూటీ సీఎం దృష్టికి రెండు ప్రధాన అంశాలను తీసుకువచ్చారు. డివిజనల్ కార్యాలయాలకు ఒకే నమూనాతో శాశ్వత భవనాలను నిర్మించాలని కోరారు. ఉపాధి హామీ పథకం NREGA నిధుల ద్వారా పంట కాలువలకు సిమెంట్ లైనింగ్ చేసే అవకాశం కల్పిస్తే నీటి వృధాను అరికట్టి చివరి ఆయకట్టు వరకు నీరందించవచ్చని, దీనిపై సానుకూల నిర్ణయం తీసుకోవాలని కోరారు. దీనికి డిప్యూటీ సీఎం సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, జిల్లా పరిషత్ CEO P Narayanamurthy, RDO V V Ramana, DSP Srinivas, ZPTC Ramanamma, market committee chairman Gavireddy Venkataramana, Narsipatnam DDO, ఎంపీడీఓలు, ఇతర అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
వస్తున్నారు సార్.
నమస్కారం అండి.
అయ్యన్నపాత్రుడు గారికి నమస్కారం సార్.
నమస్కారం, నమస్కారం. బాగున్నారా?
బాగున్నాను సార్.
ఏం లేదు,
మీరు వస్తారు ఊహించలేదు, అందుకని నేను కొంచెం ఆశ్చర్యపోతున్నాను.
ఏం లేదు. ఈరోజు నర్సీపట్నంలో ఓపెన్ చేసాం. మీరు తీసుకున్న నిర్ణయానికి నాకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే నేను కూడా స్వయంగా వచ్చి ఓపెన్ చేయాలని వచ్చాను సార్.
Thank you, thank you.
చాలా బాగుంది, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఏదైనా అవసరమైతే జిల్లా పరిషత్కి వెళ్ళి కార్యక్రమం చేసుకునే పరిస్థితి ఉంది. ఇది ఈరోజు అక్కడికి వెళ్లకుండా సుమారు 77 ప్రాంతాలు ఏర్పాటు చేసి ప్రజలకి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్. చాలా thanks sir. నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యాజ్ అ స్పీకర్గా మీరు చేసిన నిర్ణయానికి చాలా thanks అండి. అలాగే అధికారులు కూడా ప్రమోషన్స్ ఎప్పటి నుంచో పంచాయతీరాజ్లో బీడీఓస్ ఉన్నప్పుడు, సమితులు ఉన్నప్పుడు ప్రమోషన్లు వచ్చాయి సార్. అప్పటి నుంచి ప్రమోషన్లే లేవు. మళ్ళీ మీ దయ వల్ల, మీ చొరవ వల్ల ప్రమోషన్లు వచ్చాయి. అధికారులు అంతా చాలా హ్యాపీగా ఉన్నారు sir. One more issue sir, ఇప్పుడు మనకి రామనారాయణ రెడ్డి గారు శాశ్వతమైన బిల్డింగ్ కట్టమని చెప్పారు సార్. చాలా బాగుంటుంది సార్, ఒకటే మోడల్ కడితే బాగుంటుంది. అయితే ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కాదు కాబట్టి మినిస్టర్ గారిని తిరుపతి దేవస్థానం నుంచి కొంచెం అప్పు ఇమ్మనండి సార్, అప్పు ఇమ్మనండి సార్. ఒకేసారి మనం బిల్డింగ్ కట్టాలి. రెండోసారి one more sir, last issue sir, NREGA ద్వారా ఎక్కువగా పంట కాలువలకి లైనింగ్, సిమెంట్ లైనింగ్ చేసే అవకాశం కల్పిస్తే లాస్ట్ టైం కల్పించాం మనం, బ్రహ్మాండంగా జరిగింది.
నేను ఒకసారి అది ఒకసారి
ఇరిగేషన్ ఛానల్స్కి పంట ఈ సిమెంట్ లైనింగ్ చేస్తే వాటర్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా పొలాల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది సార్. అది ఒకసారి ఆలోచన చేయమని చెప్పి తమ రిక్వెస్ట్ చేస్తూ, మరి మంచి కార్యక్రమం చేసినందుకు మరి మనస్ఫూర్తిగా నా తరపున, మా నియోజకవర్గ ప్రజల తరపున, అందరి తరపున, జిల్లా తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను సార్.
సార్, నరేగా డైరెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు సార్. నోట్ చేశాను సార్ అది మీరు చెప్పింది లాస్ట్ ఇది. Will look into sir, will possible అంటే ఆల్మోస్ట్ ఎక్స్ప్లోర్ చేయమని చెప్పాను సార్ ఆల్రెడీ.
ఓకే అండి, thank you, thank you.
Will take it forward. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇది 77 కదమ్మా, 77 డివిజనల్ ఆఫీసులు ఏర్పాటు చేయాలని డిసైడ్ చేశారు.
77 సార్. డివిజనల్ అభివృద్ధి.
ఈ 77 డివిజన్ ఆఫీసులు ఒకే రోజు ఓపెన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని మరి ఈవేళ ఓపెన్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారికి కూడా 11:45 ఓపెన్ చేస్తారు ముహూర్తం. అంచేత టీవీల్లోని రాష్ట్ర వ్యాప్తంగా తెలియడం కోసం మన ఇంట్లో టీవీల్లో కూడా రిలీజ్ చేయడం కోసం అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే టైం కలిసి వస్తుంది, దగ్గరగా రివ్యూ చేసుకునే అవకాశం వస్తుంది. ఆ రివ్యూ చేయకపోతే ఏమవుతుందంటే మండలాలు ఏం జరుగుతుందో మాకు తెలియట్లేదు. మీ ఈ మండల ఆఫీసులు ఏం చేస్తారో మాకు తెలియట్లేదు. ఎప్పుడో నెలకోసారి వస్తాం మండలానికి, అప్పుడు మాట్లాడుతున్నాం అంతే. ఇప్పుడైతే మాకు ఏమవుతుందంటే రోజు మీ తాలూకు పనితనం, మా పని తాలూకు డీటెయిల్స్ మాకు తెలుస్తూ ఉంటాయి. అప్పుడు మేము ఇవ్వాల్సిన సూచనలు మేము వస్తాం, మీరు ఇవ్వాల్సిన సూచనలు మీరు ఇస్తారు. దాన్ని ఎలా రెక్టిఫై చేయాలో ఆలోచించకూడదు టైము సులభతరం చేయడం కోసం అని చెప్పి ఈరోజు పెట్టడం జరిగింది. దాన్ని మన నర్సీపట్నంలో ఈవేళ సైట్ లేకపోతే అందాక ఈ మున్సిపల్ ఆఫీస్ ఎలాగ బొడ్డుపల్లి మార్చాం కాబట్టి పైన ఖాళీగా ఉంది పెట్టుకోమని చెప్పాం. ఇప్పుడు అంత సులభతరం అయింది. మన మండలాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీటింగ్ పెట్టుకోవడానికి దగ్గరగా మనకు అవకాశం వచ్చింది కాబట్టి దీన్ని ఏ ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ పెట్టిందో దాన్ని ఫుల్ఫిల్ చేయవలసిన అవసరం ఉంది. నాగమణి గారు, చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. మీకు ఏదో చిన్న విషయం కనపడదు కానీ నా దృష్టిలో పెద్ద సబ్జెక్ట్ ఇది. ఇంతకుముందు మనకు ఏదైనా ఇష్యూ కావాలంటే మండల లెవెల్లో కానీ పంచాయతీ లెవెల్లో కానీ ఇష్యూస్ కావాలంటే విశాఖపట్నం వెళ్ళి చేయించుకునే పరిస్థితి వచ్చేది. తర్వాత జిల్లాలు మార్పు చేసిన తర్వాత కూడా అనకాపల్లి మీరు రివ్యూ చేస్తారు. మళ్ళీ అందరూ కలిసి అనకాపల్లి వెళ్ళాలి. మళ్ళీ అనకాపల్లి వెళ్ళాలంటే ఉదయం బయలుదేరాలి, రాత్రి రావాలి. ఒక రోజంతా ఈ జర్నీలోనే పోతుంది. అంచేత దీన్ని కొన్ని స్థాయిలుగా డివైడ్ చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి కొన్ని కొత్తగా కొన్ని ఏర్పాటు చేస్తే పరిపాలన సులభంగా ఉంటుంది, టైం కలిసి వస్తుందన్న ఉద్దేశంతో కొత్తగా కొన్ని డివిజన్లు ఏర్పాటు చేయాలని చెప్పి ఒక డెసిషన్ తీసుకున్నారు. దాని ప్రకారంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని, మీరు అడ్లేకండి, తీసి ఫోటో తీసేయండి.
Yeah.